Bigg Boss season eight start అయ్యి రెండు వారాలు కంప్లీట్ చేసుకొని మూడో వారంలోకి అడుగుపెట్టింది. మొదటి వారం కొంచెం డల్గా అనిపించిన ప్రేక్షకులకు మాత్రము రెండో వారం నుంచి ఎంటర్టైన్మెంట్ అయితే అన్లిమిటెడ్. ఎంటర్టైన్మెంట్ అయితే ఎక్కడా తగ్గినట్టే అనిపించలేదు. ఎందుకంటే అంతగా ఈసారి ఉన్న ఇంటి సభ్యులందరూ ఎంటర్టైన్మెంట్ అనేది చాలా చక్కగా చేస్తున్నారు. అంతేకాదు, బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి మూడు వారాలు కూడా కాకముందే ఇంటి సభ్యులు మాత్రము వాళ్ళు ఆడుతున్న ఆటలో, గేమ్లో వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మాత్రము ఒక లెవెల్లో ఉన్నాయి. ఆ కోపంలో, ఆ అగ్రెస్మెంట్లో వీళ్ళు మాట్లాడుతున్న మాటలు, వీళ్ళు వదులుతున్న బూతులను చూసి చూస్తున్న ప్రేక్షకులు మాత్రం ఏంట్రా వీళ్ళు బిగ్ బాస్ గేమ్ ఆడటానికి వచ్చారా, లేదు అని అంటే వాళ్ళ క్యారెక్టర్ల గురించి హౌస్లో బయట పెట్టుకోవడానికి వచ్చారా, ఏంట్రా బాబు వీళ్ళ మాటలు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇక నిన్న జరిగిన ఎపిసోడ్లో అయితే ఇంకా దారుణం. ఆల్రెడీ ఇంతకుముందు వీకి నాగార్జున గారు చెప్పారు ఆల్రెడీ, సోనియాకి విష్ణుప్రియకి జరిగిన గొడవలో విష్ణుప్రియ పేరెంట్స్ గురించి సోనియా మాట్లాడినప్పుడు అలా నువ్వు మాట్లాడకూడదు కదా అని చెప్పేసి సోనియాకి క్లాస్ పీకటం అనేది జరిగింది. అంతేకాదు, విష్ణుప్రియ సోనియాని నువ్వేమన్నా పెద్ద ప్రతిభతవా అని చెప్పేసి తను మాట జారినందుకు కూడా విష్ణుప్రియకి క్లాస్ పీకారు నాగార్జున గారు. అంతేకాదు, ఈసారి మీరు అలా మాటలు అనేవి జారకూడదు. బిగ్ బాస్ షోకి గేమ్ అనేది ఎంత ఇంపార్టెంటో మీ క్యారెక్టర్, మీ పద్ధతి, మీ మాటలు కూడా అంతే ఇంపార్టెంట్. మీకు ఓటు వేయాలి అని అంటే చూస్తున్న ప్రేక్షకులు అందరూ మీ క్యారెక్టర్ని, మీరు ఎలా ఉంటున్నారు, ఏంటి, మీరు ఎలా మాట్లాడుతున్నారో మీ ప్రవర్తనను బట్టే మీకు ఓటింగ్ అనేది ఉంటుంది. ఒక్కసారి మీ మీద బ్యాడ్ అభిప్రాయం అనేది వచ్చిన తర్వాత అది మీ గేమ్ పైన ఎఫెక్ట్ పడుతుంది. మీరు ఎంత ఎఫెక్ట్ పెట్టి గేమ్ ఆడినా సరే హౌ మీరు ప్రేక్షకుల ముందు దోషుల్లాగానే మిగిలిపోతూ ఉంటారు. మీ క్యారెక్టర్ని బట్టి మీరు మాట్లాడుకోవాలి, అంతేకాని క్యారెక్టర్ అనాలైజ్ చేస్తూ ఎలాంటి మాటలు మాట్లాడుకోకూడదు అని చెప్పేసి నాగార్జున గారు చెప్పటం అనేది జరిగింది. అయినా సరే ఈ వారం కూడా అదే పొరపాటు చేశారు విష్ణుప్రియ, ప్రేరణ. ఇక వీళ్ళకి నిన్న పెట్టిన పద్మావతి టూ పాయింట్ ఓ టాస్క్లో ఎగ్స్ని తీసుకొని వచ్చి వాటిని ప్రొటెక్ట్ చేసుకోవాలి. అక్కడ ఆర్గ్యుమెంట్ అనేది జరుగుతుంది విష్ణుప్రియకి ప్రేరణకి. ఎగ్స్ దొంగిలించే సమయంలో ప్రేరణని గట్టిగా హోల్డ్ చేస్తుంది విష్ణుప్రియ. తనని వదిలించుకోవటంలోని ఇద్దరు ముగ్గురు ఆపుతుండగా విష్ణుప్రియని అంటుంది క్యారెక్టర్ లెస్ అని చెప్పేసి విష్ణుప్రియను అంటుంది ప్రేరణ. వెంటనే విష్ణుప్రియ కూడా వేసి విష్ణుప్రియ కూడా నువ్వేమన్నా పెద్ద ప్రతిభతవా అని చెప్పేసి అని అంటుంది. ఇక ఈ మాటలు వినగానే చూస్తున్న ప్రేక్షకులకు ఏంట్రా బాబు వీళ్ళు ఎంత గేమ్ ఆడితే మాత్రము ఇది ఒక లైవ్ షో అని చెప్పేసి వీళ్ళు మర్చిపోతున్నారు, వీళ్ళ క్యారెక్టర్ల గురించి వీళ్ళే తక్కువ చేసుకుని మాట్లాడుతున్నారు ఏంట్రా బాబు అని చెప్పేసి అనిపించింది. కానీ అక్కడే ఉన్న నైనిక మాత్రము తను ఆర్గ్యుమెంట్ అనేది చేస్తుంది. ఎలా తాను క్యారెక్టర్లెస్ వాడని వాడుతుంది, అది ఎంత పెద్ద తప్పు, అలాంటి పదాన్ని తను ఎలా వాడుతుంది, ఎంతోమంది చూస్తూ ఉంటారు ఈ బిగ్ బాస్ షోని, తను అలా మాట్లాడొచ్చా అని చెప్పేసి మాట్లాడుతుంది నైనిక విష్ణుప్రియ సైడ్. ఆ విషయంలో ఆర్గ్యుమెంట్ అనేది జరుగుతుంది. మరి విష్ణుప్రియ కూడా ప్రేరణను నువ్వేమైనా పెద్ద ప్రతిభతవా అని చెప్పేసి మాట్లాడుతుంది. ఆ విషయంలో మాత్రం ప్రేరణ ఆర్గ్యుమెంట్ అనేది చేయదు. ఎందుకంటే మొదట్లో నోరు జారింది ప్రేరణ, ఆ తర్వాత విష్ణుప్రియ అనేస్తుంది. వీళ్ళ గొడవలు ఏమిటో కానీ వీళ్ళు మాట్లాడుకున్న మాటలను చూసి మాత్రం ప్రేక్షకులు అంటున్నారు, వీళ్ళు గేమ్ ఆడుకోవడానికి వచ్చారా లేదంటే వీళ్ళ క్యారెక్టర్ల గురించి మాట్లాడడానికి మాట్లాడుకోవడానికి వచ్చారా హౌస్లోకి, ఏంట్రా బాబు ఈ తలకాయ నొప్పి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్ నిన్న జరిగిన గొడవలో వీళ్ళు మాట్లాడిన బూతులు, వీళ్ళు వదిలేసిన పదాలు. అంతేకాదు చాలామంది హౌస్మేట్స్ కూడా చాలా వల్గ వల్గర్గా మాటలు అనుకోవటం అనేవి అయితే జరిగాయి. అంతేకాదు అంతేవిధంగా వాళ్ళు టాస్కులు ఆడుతూ వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకునే సమయంలో ఎదుటి వాళ్ళకి గాయాలవుతున్నా సరే పట్టించుకోకుండా మరి గేమ్ అనేది ఆడటం స్టార్ట్ చేశారు. చూడ చూడాలి మరి బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ కూడా వీకెండ్ కోసం ఎదురు చూస్తున్నారు. అంతేకాదు బిగ్ బాస్ షోను చూస్తున్న ప్రేక్షకులు కూడా వీకెండ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈసారి జరిగిన గొడవల గురించి, వాళ్ళు మాట్లాడుకున్న మాటల గురించి వీకెండ్లో నాగార్జున గారు ఇచ్చే సమాధానం ఏంటి, ఎవరికి ఏమి క్లాసులు పడతాయా అని చెప్పేసి, ఎవరు తప్పు ఏంటా అని చెప్పేసి అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు గేమ్ ఆడుతున్నప్పుడు ఏం జరుగుతుందనేది అర్థం కాలే. గజిబిజిలో ఒకరినొకరు మాట్లాడుకోవటము, ఒకరినొకరు పోట్లాడుకోవటం అనేది జరిగింది. ఎవరిది తప్పు ఒప్పులు అనేది నిర్ణయించడం చాలా కష్టంగా అనిపించింది. అందుకనే వీకెండ్లో నాగార్జున గారు వచ్చిన తర్వాత అసలు ఏం జరగబోతుంది, ఏం చెప్తారు, ఎవరు తప్పు ఎవరు ఒప్పు అనేది మనం తెలుసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్.